జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. అందరికీ ముందుగా స్వామివారి తరపు నుంచి మంగళశాసనాలు తెలియజేస్తున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఆలయం భక్తుల యొక్క రద్దీ పెరగడంతో చాలా మటుకు ఆలయంలో గడపడం వల్ల కొన్ని వీడియోలు తీయడానికి కొంచెం ఆలస్యం అవుతున్నది. మళ్ళీ నెమ్మది నెమ్మదిగా తీస్తున్నాను, అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. నేను ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, కొన్ని వేలాది మంది భక్తుల్ని మేము చూసి చూసి ఉంటున్నాం. చాలా చాలా తప్పులు జరుగుతున్నాయి. భక్తులకి తెలియక జరిగే తప్పులు ఆలయంలో జరుగుతున్నాయి. అదేమిటంటే, ముందుగా మగవాళ్ళు నిక్కర్లు, అంటే ఈ తొడల దాకా మోకాళ్ళ పై వరకు ఈ బాక్సర్లు ఏవో అంటారు కదా, అటువంటి నిక్కర్లు ధరించి షార్ట్లు ధరించి ఆలయానికి వస్తున్నారు. అది చాలా చాలా తప్పు. మన ధర్మం నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, మన తర్వాత మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం? షార్ట్లు వేసుకుని ఆలయానికి రావడం అనేది నిషిద్ధము. అసలు షార్ట్లు వేసుకుని రావడానికి లేదు. ఆ పక్కనేనండి, అందుకనే వచ్చామండి, కంగారుగా వచ్చానండి, టైం అయిపోయిందండి, అన్నీ వీలు చూసుకుని రావాలి. అదేవిధంగా ఆడపిల్లలు అందరూ కూడా వందలో డెబ్భై శాతం ఆడపిల్లలు వాళ్ళు జుట్టు విరబోసుకుని ఆలయానికి వస్తున్నారు. కింద ముడి వేసుకోవాలి శిఖ. ఎంతమందికి చెప్తున్నాం, మేమందరం కూడా చెప్తున్నాం, అసలు ముడి వేసుకుని ఆలయానికి రావాలి, జుట్టు విరబోసుకుని రాకూడదు. బొట్టు కూడా పెట్టుకోకుండా ఆడపిల్లలు ఆలయానికి వస్తున్నారు. బొట్టు పెట్టుకోకుండా ఆలయానికి రాకూడదు. బొట్టు పెట్టుకోవాలి, తప్పకుండా బొట్టు పెట్టుకోవాలి. కనీసం మనం ఆలయానికి వచ్చామంటే బొట్టు కూడా పెట్టుకోకుండా ఆలయానికి ఎలా వస్తున్నారో నాకు అర్థం కాదు. అదేవిధంగా ఆడపిల్లలు ఇక్కడ వరకు డ్రెస్సులు అంటే స్లీవ్లెస్లు వేసుకుని వస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టు అంటే, వారు ఇష్టపూర్వకంగా వస్త్రాలన్నీ ధరించవచ్చు, కానీ ఆలయం దగ్గర కొన్ని నియమాలు ఉంటాయి కదా, అవి పాటించాలి. తల్లిదండ్రులు వాళ్ళకి చెప్తే వాళ్ళు తప్పకుండా పాటిస్తారు. తల్లిదండ్రులు విడిచిపెడుతూ ఉండడం వల్ల ఏంటంటే పర్వాలేదన్నమాట అనే ఒక దీనికి వెళ్ళిపోతున్నారు. అంతేకాకుండా ఆలయంకి వచ్చిన దగ్గర నుంచి మాటలు, కబుర్లు తప్ప ఇంకేమీ లేదు.
అంటే నేను ఆలయానికి వెళ్ళాను, నేను ఈరోజు గుడికి వెళ్ళాను అని ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి, స్టేటస్లు పెట్టుకోవడానికి మాత్రమే గుడికి వస్తున్నారు అని నాకు మనసుకి అనిపించింది. యాభై శాతం మంది భక్తుల గురించి నేను చెప్తాను. అదేవిధంగా మాటలు, పక్కవారితో ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చారంటే పక్కవారితో మాటలే. అంటే తీర్థం ఇవ్వడానికి వెళ్తున్నా, షటార్ ఇవ్వడానికి ఇలా తల మీద పాదుకలు పెట్టడానికి వెళ్తున్నా తల మన మన వైపు ఉండదు, అది అటువైపు చూసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. అంటే దేనికి ఆలయానికి వస్తున్నాం, దేనికి ఒక వ్రతం చేస్తున్నాం, దేనికోసం సంకల్పించాం మనం అనేది శ్రద్ధ లేదు. శ్రద్ధ ఉంటే అప్పుడు భక్తి వస్తుంది. శ్రద్ధ లేకపోతే భక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రతి ఒక్కరూ కూడా మాటలు, పిల్లలకి మనం ఆలయంలో ప్రవర్తించే విధానం ఏమిటి, ఆలయంలో ఏ విధంగా, అసలు ఆలయానికి ఏ విధంగా వెళ్ళాలి అని మనం పిల్లలకి నేర్పితే వాళ్ళు నేర్చుకుని వాళ్ళు ఒక మంచి స్థాయికి వెళ్తారు, వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పుతారు. కానీ మనం ఎంతవరకు దీంట్లో సఫలీకృతం అవుతున్నాం అనేది తల్లిదండ్రులు ఆలోచించవలసిన విషయం. వచ్చిన దగ్గర నుంచి ఫోన్ కాల్స్లోనే ఫోన్ కాల్స్, వీడియోస్ తీయడం, స్టేటస్లు పెట్టడం. అంటే స్వామిని ఎప్పుడైనా చూసి సేవించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక ఫోటో తీసేమో వెళ్ళిపోయామో అన్నా కూడా అది కాదు, దానికి అభ్య అభ్యంతరం కాదు. కానీ నేను చూస్తున్నాను కదా, దాన్ని తీసి వీడియోస్ స్టేటస్ పెట్టడం అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే, నేను ఈరోజు గుడికి వెళ్ళాను, ఈరోజు గుడిలో ఎంతసేపు ఉన్నాను అని చెప్పుకోవడానికి అన్నట్టు తప్ప, నేను ఆలయంలో స్వామివారికి మాలలన్నీ వచ్చిన తర్వాత అలంకారం అంటే ఇక్కడ చాలామంది ఉన్నారు, అలంకారం చేయడం నిమిత్తం కట్టెను వేసి ఒక పది నిమిషాల సమయం తీసుకుని స్వామివారికి పూర్తిగా అలంకారం చేసిన తర్వాత కట్టెను తీసి ఇక్కడ అడిగితే, ఇద్దరు ముగ్గురిని అడిగితే, అంటే అలంకారానికి ముందు ఎలా ఉన్నారు స్వామి, తర్వాత ఎలా ఉన్నారు స్వామి అంటే అసలు ఎవరు మా చెప్పలేకపోతున్నారు. అంటే దాని అర్థం ఏంటి, వచ్చాము, వచ్చి ఇలా చూసాం, దండం పెట్టుకున్నాం, దానికైతే కనుక ఏమీ ఫలితం ఉండదు. వచ్చాము, నేను గుడికి వచ్చాను అని పేరుకు, లేదంటే తల్లిదండ్రులు గుడికి వెళ్ళాలను గుడికి వెళ్ళాలంటే వచ్చామని పేరుకో, లేదంటే స్నేహితులతో సరదాగా వచ్చామని పేరుకో, ఏదో నామకే వాస్తే అంటారు. అలా చేసినట్లయితే కనుక ఏ వ్రతము ఫలించదు. శ్రద్ధ ఉండాలి, నిర్మొహమాటంగా చెప్తున్నాను నేను. శ్రద్ధ లేనిదే భక్తి ఉండదు, భక్తే రాదు అసలు. శ్రద్ధ భక్తి లేకపోతే మీ కోరికలు ఎక్కడ నెరవేరుతాయి?
అసలు స్వామివారికి ఉదాహరణకి చెప్పాలంటే ఏ రంగు వస్త్రాన్ని కట్టుకున్నారు అని అడిగితే దర్శనం చేసేసుకుని అక్కడి నుంచి ఉన్న వాళ్ళని అడగండి. మీరు ఎవరైనా వచ్చి రేపు పొద్దున్న పది మంది భక్తులను ఇంటర్వ్యూ చేయండి. ఇప్పుడు స్వామివారు వచ్చారు, మీరు వచ్చారు భక్తులు, స్వామిని దర్శనం చేసుకున్నారు, అక్కడికి వెళ్ళిపోయారు, ఆలయం నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు. ఏ రంగు వస్త్రం స్వామివారు కట్టుకున్నారో అడగండి, ఒక్కరు చెప్పట్ల. ఏ అలంకారం చేసుకున్నారు, ఏ పువ్వుల మాలతో అలంకారం చేసుకున్నారు, స్వామివారి ముఖారవిందం ఏ విధంగా ఉంది, పచ్చకర్పూరం ఏ విధంగా ఉంది, ఆయన ఏ వెండి ఆభరణాలు పెట్టుకున్నారు, ఏ ఇత్తడి ఆభరణాలు పెట్టుకున్నారు, పాదుకలు చూసారా, పాదాలు ఎలా అనిపించాయి, ఇవి కాదు, ఇది దర్శనం కాదు. దర్శనం అంటే ఆపాద తలమస్తకం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎవరితో మాట్లాడకుండా నిశ్శబ్దం పాటిస్తూ ఫోన్లు పక్కన పెట్టి సైలెంట్లో స్విచ్ ఆఫ్లో పెట్టుకుని స్వామివారి వచ్చిన తర్వాత ముందుగా పాదాలను చూసి పాదాల దగ్గర నుంచి అలాగా శిరస్సు పై వరకు దర్శించి ఏ వస్త్రం కట్టుకున్నారు, ఏ విధంగా ఉన్నారు నాన్నగారు, ఎలా ఉన్నారు స్వామి అని చెప్పి చూసి ఆయన్ని సంతోషంగా దర్శనం చేసుకుని మీ సాధక బాధకాలు ఏమైనా ఉంటే కనుక ఒక తండ్రిలాగా లేదంటే ఒక పిల్లాడిలాగా భావించి మనసులో ఆయనతో మాట్లాడుకున్నట్లయితే అక్కడి నుంచి ఉన్న శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి గ్రహించి మీ యొక్క మాటల్ని స్వామివారికి అందజేస్తుంది. తీర్థం ఇచ్చేయాలి, పాదుకలు పెట్టేయాలి, వెంటనే పరిగెత్తేయాలి. కాదండి, చాలామంది చాలా రకాలుగా ఆలయంలోకి వచ్చినప్పుడు చాలా చాలా తప్పు పనులు చేస్తున్నారు. దీపాలు పెట్టే విధానం కూడా, ఆ దీపం పెట్టినప్పుడు మొన్న ఒకరు చీర అంటుకోబోయింది దగ్గరలో. ప్రతి ఒక్క విషయంలో భక్తులు చాలా చాలా తెలుసుకోవాలి. చాలామంది భక్తులు, కొంతమంది భక్తులే చాలా ఒబీడియంట్గా ఉంటున్నారు స్వామివారి దగ్గర. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చే భక్తులు నేను ఒకటే ప్రశ్న అడుగుతాను, మీ ఇంటికి ఒక గురువు గారు లేదంటే ఒక స్వామీజీయో లేదంటే ఒక గెస్ట్ వస్తేనే మీరు ఇంట్లో వాళ్ళని సోఫాలో కూర్చోబెట్టి నిశ్శబ్దం అయిపోతారే, ఇల్లంతా మాట్లాడకుండా మంచినీళ్ళు ఇమ్మంటారండి, లేదంటే ఏమేమంటారండి, కాఫీ తాగుతారా, టీ, ఎంత మర్యాదపూర్వకంగా ప్రవర్తిస్తారు అంటే ఒక మనిషి దగ్గర మీరు. మరి అలాంటిది స్వామి మీరు అక్కడ ఇందులో చాలామంది కేవలం ఒక రాతి విగ్రహం అనే అనుకుంటున్నారు. నా మన నా మాటలు మీకు మనసుకు బాధ అనిపించినా నేను బాధపడను. ఎందుకంటే ఎప్పటికి తెలుసుకుంటారు మనం, అది అలా కాదు, అది స్వామివారే వచ్చి వేయించేసి నించున్నారు, మనం ప్రతిష్ఠ చేసుకున్నాం, అక్కడ ఆ మూర్తిలో ఒక శక్తి ఉంది, కోరికలు తీరుస్తున్నారు అనుకున్న వాళ్ళే సరైన దర్శనం చేసుకోగలుగుతారు. అప్పుడు మీ కోరికలు తీరుతాయి. మనం ఇంటికి వచ్చిన గెస్ట్కే ఒక మర్యాద ఇచ్చేసి మనం అంత మర్యాదగా చూసుకుంటాం, అతిథి దేవో భవ అంటే అని చెప్పి, అంటే అతిథే దేవుడితో సమానం అని చూసుకుంటాం. మరి స్వామి దగ్గరే వచ్చినప్పుడు, దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎంత నిశ్శబ్దం పాటించాలి? గోవిందనామం మినహా ఇంకొక మాట ఉండకూడదు. ఆయన వచ్చి నించున్నారు అంటే మీ నిజంగా ఆయన వచ్చి నించున్నారంటే మీ ప్రవర్తన విధానం ఏ విధంగా ఉంటుంది? చేతులు కట్టుకుని ఇలా శిరస్సు వంచుకుని నడుము వంచి అలా నించుంటారు మీరు ఓ పెద్దవాళ్ళ దగ్గర. అది అప్పుడు తెలుస్తుంది ఆయన వచ్చి నించున్నారని మీ భావన మీకు ఎప్పుడు వచ్చిందో అప్పుడు స్వామివారు ఉన్నారు అక్కడ అని మీరు గ్రహించగలుగుతారు. అప్పుడు మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. శ్రద్ధ అక్కడ మొదలవుతుంది. వచ్చాను, ఏదో గుడికి వచ్చాను, చేసుకున్నాను, ప్రదక్షిణాలు చేసేసాను, వెళ్ళిపోయాను అంటే కుదరదు. మనం మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాము అనేది చూసుకోవాలి. చాలా ఇబ్బందికరమైన వస్త్ర వస్త్రాలతో జుట్టు విరబోసుకుని బొట్టు లేకుండా వస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, నా మాటలు కోపం అనిపించినా నాకు ఇబ్బంది లేదు, కానీ ఈ వీడియో చూసి పది మంది మారితే నాకు అదే సంతోషం. అందరూ కూడా దయచేసి తల్లిదండ్రులందరూ పిల్లలకి ఈ వివరం అంతా చెప్పి అందరికీ కూడా భక్తి శ్రద్ధలతో ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకుని రమ్మని చెప్పి బోధించండి. ఒకటికి పదిసార్లు చెప్పండి. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసు.